శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున సభకు నమస్కారం. ఇదండి విషయం. సభకు నమస్కారం. సభకు నమస్కారం అని ఎందుకు చెప్తున్నామంటే, ఏ సభ జరిగినా చక్కగా సభాసదులకు కానీ, లేకపోతే సభపై ఆసీనులైనటువంటి పెద్దలకు కానీ అందరికీ కూడా ఒక నమస్కారం చెప్పటం మనకు ఆనవాయితీ. అందుకనే సభకు నమస్కారం అనే టైటిల్. ముఖ్యంగా ఇది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సాంస్కృతిక వేదికలు లేదంటే ఆడిటోరియంస్ గురించి మనం మాట్లాడుకోవాలనిపించింది. పూర్వకాలంలో చక్కగా ఓపెన్ ఎయిర్ థియేటర్స్ ఉండేవి, తర్వాత కమ్యూనిటీ హాల్స్ ఉండేవి, తర్వాత ఆడిటోరియంస్ ఉండేవి చిన్న చిన్నవి. అక్కడ ఏ నాటక ప్రదర్శన జరిగినా, ఏ నృత్య ప్రదర్శన జరిగినా, లేకపోతే ఎట్లాంటి సభ జరిగినా సరే ప్రేక్షకులతో కిటకిటలాడిపోతూ ఉండేవి. ఒక విజయవాడని కాదు, ఒక తెనాలని కాదు, ఒక హైదరాబాద్ అని కానీ, ఎక్కడ చూసినా సరే. అంటే అప్పుడు ప్రేక్షకులకు లేకపోతే ప్రజలకు ఒక వినోదాత్మకమైనటువంటి వేదిక, లేకపోతే ఇంకేదైనా సరే సాధనం కానీ, రమ్యమైన నాటకం కానీ, లేకపోతే సభ కానీ, ఒక హాస్య నాటిక కానీ, లేకపోతే ఇంకేదైనా సరే అట్లా ఉండేవి. మరి నిజంగా ఒక కిటకిటలాడిపోతూ ఉండటమే కాక ఆడిటోరియం బయట కూడా కూర్చొని, ఆడిటోరియం బయట కిటికీల్లోంచి కూడా చూస్తూ ఉండేవాళ్ళు. నాకు తెలిసి అలా ఫుల్ ప్యాక్డ్ అయినటువంటి సభల్ని ఎన్నిటినో నా చిన్నతనంలో నేను విజయవాడలో చూశాను. తుమ్మలపల్లి కళాక్షేత్రం అది పెద్దది, అది కూడా నిండిపోయేది. నాటకాలు జరిగినా, నాటక పరిషత్తులు జరిగినా, ఏదైనా సినిమా సభలు జరిగినా. అలాగే వెంకటేశ్వర విజ్ఞాన మందిరం అదే అంతే. ఇట్లా మనం విజయవాడలకు సంబంధించి ఆలోచించడమే కాకుండా ఇటువైపు రవీంద్ర భారతి, లేకపోతే త్యాగరాయ గాన సభ ముఖ్యంగా, అలాగే పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ఉన్న ఓపెన్ ఆడిటోరియం, ఇట్లా ఏవైనా సరే చాలా అత్యద్భుతంగా నిండిపోయి ఉండేవి. నిజంగా చెప్పాలంటే ఒక గొప్ప గొప్ప సాంస్కృతిక సంస్థలు, సుప్రసిద్ధ సాంస్కృతిక సంస్థలు ఎంతో తాపత్రయపడి, అప్పట్లో స్పాన్సర్స్ వచ్చేవాళ్ళు కండక్ట్ చేయడానికి ప్రోగ్రామ్స్, తాపత్రయపడి తపనబడి సభలు నిర్వహించేవారు. ముఖ్యంగా సినిమా వాళ్ళు వచ్చేటువంటి సభలకు విపరీతమైన జనం, ఆడిటోరియం కింద నిండేవాళ్ళు, పైన నిండేవాళ్ళు, అంత ప్రేక్షకులు సభ అయ్యేంత వరకు కూడా. మరి అలాంటి సందర్భాలు, అలాంటి పూర్వ వైభవాలు మనం ఎన్నో చూసాం, ఎన్నో చూసాం. ఓ రవీంద్ర భారతి ఎప్పుడు కిటకిటలాడిపోతూ ఉండేది కళాకారులతో, లేకపోతే ప్రేక్షకులతో. ఎంతో కళా వైభవంగా ఉండేది. అక్కడ నటరాజు నాట్యం ఆడేవాడు సంతోషంగా. మరి అట్లాగే త్యాగరాయ గాన సభ, ముఖ్యమైనది త్యాగరాయ గాన సభ. అక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరి, బాలమురళీకృష్ణ గారి దగ్గర నుంచి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి దగ్గర నుంచి పెద్ద పెద్ద వైణిక విద్వాంసుల వీళ్ళందరి కచేరీలు జరుగుతుంటే ఆ మెయిన్ హాల్ త్యాగరాయ గాన సభ ప్రధాన ఆడిటోరియం చాలా ఆనందం తాండవించేది ప్రేక్షకులతో, తన్మయత్వంతో. పండితులందరూ వచ్చేవారు ప్రేక్షకులుగా, పండితులు వేదిక మీద కూర్చుండేవాళ్ళు, బాగుండేది. కానీ ఇప్పుడు అలాంటి సభా వేదికలు కానీ ఆడిటోరియంలు కానీ ఎలా ఉన్నాయండి? బోసిపోయి ఉన్నాయి, కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాయి. నిజం చెప్పాలంటే ఎవరికి వారే ఈ రోజున ఒక సాంస్కృతిక కార్యక్రమం పెట్టుకోవాలన్నా, లేకపోతే ఒక నాటక ప్రదర్శన వెయ్యాలన్నా సొంత డబ్బులతో ఖర్చు పెట్టి వేస్తున్నారు. అది కూడా వాళ్ళ కళాతృష్ణ నెరవేర్చుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు. ఏదో తెలియదు, ఒక వ్యామోహం. 40 ఏళ్ల బట్టి కళారంగంలో ఉన్న వాళ్ళకి, 50 ఏళ్ల బట్టి కళారంగంలో ఉన్న వాళ్ళకి ఆ దుగ్ధ అంటామే, ఆ దుగ్ధ తప్పదండి. తప్పనిసరిగా ఏదో ఒకటి చెయ్యాలి, చేతి వదిలించుకోవాలి. ఇదివరకు స్పాన్సర్స్ దొరికేవాళ్ళు, ఇప్పుడు స్పాన్సర్స్ కూడా దొరకట్లేదు. ఇప్పుడు ఆలోచిస్తే కనుక నిజంగా దైన్య స్థితి ఎలా ఉందో ఒక్కసారి ప్రేక్షకులు కానీ లేకపోతే కళాకారులు కానీ, ఏ విభవానికి చెందిన వాళ్ళైనా సరే, ఏ రంగానికి చెందిన వాళ్ళు, అది సంగీతం కచేరీలు అవ్వచ్చు, పాట కచేరీలు అవ్వచ్చు, నాటక ప్రదర్శనలు అవ్వచ్చు, సాహితీ సదస్సులు అవ్వచ్చు, లేకపోతే సినిమా ఫంక్షన్స్ అవ్వచ్చు, ఏదైనా సరేనండి. ఈ రోజున త్యాగరాయ గాన సభను చూస్తే చాలా బాధేస్తుంది మనకి. గత కాలపు వైభవపు చిహ్నాలను తలుచుకుంటే, గత కాలపు వైభవాల్ని తలుచుకుంటే త్యాగరాయ గానసభ ఈ రోజున 5 ముక్కలుగా చీలిపోయి ఉంది. 5 థియేటర్లు, మినీ థియేటర్లు అని పెట్టారు, మెయిన్ కాకుండా చుట్టుపక్కల. చివరికి ఇదివరకు మూత్రశాలలకు వెళ్ళే ప్రదేశాన్ని కూడా ఇప్పుడు ఒక ఆడిటోరియాన్ని చేసేసారు. అనకూడదు కానీ క్షమించండి. ఇట్లా 5 రకాలు పెట్టేసేసి 2000 లేకపోతే 1000 రూపాయలు పెట్టి ఏసీ ఇచ్చి ఆన్లైన్ అంతా కూడా ఆన్లైన్లే, కంప్లీట్ ఆన్లైన్. ఇప్పుడు నిజంగా వేదిక మీద ఆసీనులైన వారు ఎక్కువ మంది ఉంటున్నారు, ప్రేక్షకులు చాలా తక్కువ మంది ఉంటున్నారు. మాట్లాడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారు, ప్రసంగాలు వినేవాళ్ళు తక్కువ ఉంటున్నారు. కాదంటారా? ఇప్పుడు నిజంగా ఏదైనా సాహితీ సభ జరపాలి అనుకుంటే సాహితీ ప్రసంగాలు చేసేవాళ్ళు ఉంటున్నారు వేదిక మీద, కింద ఎవరు ఉండట్లే. వాళ్ళ తాలూకా వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళ శ్రీమతులు కానీ వాళ్ళ శ్రీవార్లు కానీ పిల్లలు కానీ అలా. ఇంకా వేదిక మీద మాట్లాడే వాళ్ళకి ఏమనిపిస్తుందండి? ఓ సుప్రసిద్ధ హాస్య నటుడు ఈ మధ్యకాలంలో నేను కలిస్తే నాతో చెప్పాడు, ఏం మాట్లాడతామయ్యా, ఎదురుగా చూడు గొబ్బెమ్మలు పెట్టినట్టు అక్కడక్కడ గొబ్బెమ్మలు పెడతాం, సంక్రాంతి అలా కూర్చున్నారు ప్రేక్షకులు, ఏం మాట్లాడతాం, ఏం స్పందన వస్తుంది, ఏం మాట్లాడాలనిపిస్తుంది చెప్పు. మేమంటావా రోజు కలుసుకునే వాళ్ళమే, వేదిక మీద కూర్చున్న వాళ్ళం, ఈ డిస్కషన్ చేసేవాళ్ళమే, ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళమే, మాకు మేమే చప్పట్లు కొట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి అన్నాడు. వాస్తవమే కదా ఇది అనిపించింది నాకు. నిజంగా త్యాగరాయ గాన సభకి వెళ్తే 5 ఆడిటోరియాల్లో 5 ప్రోగ్రాం జరుగుతుంటాయి. మనం ఎవరిది ప్రోగ్రామ్కైనా వెళ్ళాలి అంటే అక్కడ ఎంక్వైరీ చేయాలి, వాచ్మెన్ కానీ ఎవరినైనా పలానా వాళ్ళ కార్యక్రమం జరుగుతుందండి ఎక్కడండి అని వాళ్ళు చెప్పాలి. తీరా పైకి వెళ్ళి కూర్చుంటే 10 మందికి మించి ప్రేక్షకులు ఉండట్లే. వాళ్ళే ఇప్పుడు ఏదైనా ఆర్కెస్ట్రా జరుగుతుంది, లేదా పాట కచేరీ జరుగుతుంది, లేకపోతే ఇంకేదైనా సాహితీ సదస్సు జరుగుతుంది, లేకపోతే కవి సమ్మేళనం జరుగుతుంది, 10 మంది 15 మంది కూడా ఉండట్లేదండి. నిజంగా ఎంత బాధాకరమైన విషయం అంటే ఎవరి వింగ్ వాడదనమాట. ఇప్పుడు సాహిత్యం మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు సాహితీ ఆడిటోరియంలోకి వెళ్తున్నారు, పాటల మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆ పాటల దగ్గరకు వచ్చి కూర్చుంటున్నారు. అట్లా డివైడ్ అండ్ రూల్ లాగా అట్లా కూర్చోవటంతో అసలు ఎవరూ లేదు. ఎన్నోసార్లు ఎన్నోసార్లు శని ఆదివారాలు కూడా వెళ్తే ప్రతి వాళ్ళు టీవీలకు అతుక్కుపోతున్నారు ఇంట్లో, లేదా ఆ వచ్చే సభలు జరిగేటువంటివన్నీ కూడా లైవ్ షోస్గా ఇచ్చేస్తున్నారు, లైవ్లు ఇస్తున్నారు, లైవ్ ఏర్పాట్లు చేస్తున్నారు, లింకులు పెడుతున్నారు. లింక్ కొడితే మీకు లింక్ ద్వారా వస్తుంది, చూడొచ్చని. ఆ ఆడిటోరియంకి వెళ్ళి మనం చూసేది ఏముంది, ఇంట్లో కూర్చొని లింక్ చూడొచ్చు కదా అని చాలామంది అసలు ఆడిటోరియాల్స్కి రావట్లే. ఇంకా చెప్పాలంటే కొంతమంది ఉంటారు, సాయంత్రం పూట వేసవి కాలంలో చక్కగా ఏసీ ఆస్వాదించవచ్చు, ఏసీలో కొంచెం పడుకోవచ్చు అని చెప్పి ఆడిటోరియాలకు వచ్చి అక్కడ పడుకుంటున్నారు. అలాగే వాళ్ళకి అతిథి మర్యాదలతో పాపం ఏదో వాళ్ళు స్నాక్స్ లాగా ఏర్పాటు చేస్తారు నిర్వాహకులు, 2 సమాసాలు, ఒక టీ లాంటిది, ఓ మంచినీళ్ళ బాటిల్ అలాంటివి కూడా తీసుకుంటున్నారు. ఎవరు అని ప్రశ్నించడానికి వీల్లేదండి. వాళ్ళు మహారాజా పోషకుల్లాగా వాళ్ళని పోషించడమే. అలాంటి వాళ్ళని ప్రేక్షకులు కాదు, వాళ్ళు సగటు మనుషులు కాదు. ఆ రోజు గడిచిపోతే చాలు వాళ్ళకి. అలాంటి వాళ్ళు కూడా వస్తున్నారండి ఈ రోజున ఆడిటోరియాలకి. ఎక్కువ మంది వాళ్ళే ఉంటున్నారు. చక్కగా ఏసీ ఆస్వాదిస్తున్నారు, ఆ పెట్టే తింటున్నారు, ఇంకా కిందకి వెళ్ళి ఇంకా ఫ్లోర్లో ఏదైనా దొరికితే అక్కడ పెట్టే తింటున్నారు. ఆ రోజు గడిచిపోతుంది. మొన్నటి ఇట్లా నిర్విరామంగా జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు, సాహితీ సదస్సులకు ప్రతి చోట కూడా ఈ సభకు నమస్కారం అని అనుకోవటంలో ఏంటంటే, కళాకారులకు ఉత్సాహ ప్రోత్సాహాలు లేవు. ఆర్కెస్ట్రా పెట్టుకుంటాం, మనకి మనమే పాటలు పాడుకుంటాం, మనకి మనమే చప్పట్లు కొట్టుకుంటాం, కింద కూర్చొని 10 మంది కూడా ఉండట్లే. ప్రోగ్రామ్స్కి ఏ ప్రోగ్రాం పెట్టినా అనిపిస్తుంది, ఎందుకు ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు వీళ్ళు, ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు వేదికల మీద, మాకు ప్రేక్షకులు అవసరం లేదు, మాకు తగ్గ ప్రేక్షకులు మాకు వస్తారు, అభిరుచులు ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చి కూర్చొని వింటారు, మేమేమి నిరాశ చెందట్లా, నైరాశ్యం చెందట్లా, మా కుటుంబ సభ్యులందరం కలిసి కూర్చొని ఒక చోట ఒక సమావేశం చేసినట్టుగా కుటుంబ సభ్యులందరూ ఉన్నట్టుగా ఈ పాటలు పాడేవాళ్ళు అంతా ఆర్కెస్ట్రా వాళ్ళంతా కూర్చుంటున్నాం అంటున్నారు. ఇదివరకు కనీసం ఆర్కెస్ట్రాతో ఒక వయోలిన్, ఒక లేకపోతే మృదంగం, లేకపోతే ఒక ఇది సితారా, ఇవన్నీ పెట్టుకొని ఇన్స్ట్రుమెంట్స్ ఉండేవి. ఇప్పుడు మ్యూజిక్ ట్రాక్స్ అయిపోవటంతో అసలు ఎవరు ఉండట్లే. కేవలం పాటలు పాడేవాళ్ళు మాత్రమే స్టేజ్ మీద ఉంటారు లోన్లీగా. మ్యూజిక్ ట్రాక్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది, అది ఆపరేట్ చేయటంతో. ఇక పాడేవాళ్ళ సంగతి చెప్పక్కర్లేదండి. జనరంజకంగా పాడేవాళ్ళు కొందరైతే నిజంగా కొంతమంది హింసిస్తారు పాటలతో జనాన్ని, ఎదుటి వాళ్ళని, ప్రేక్షకుల్ని. మనకు అర్హత ఉందా లేదా, గొంతు బాగుంటుందా లేదా, శృతిబద్ధంగా ఉంటుందా, పాట పాడుతున్నామా, ఏం చేస్తున్నాం అసలు అన్నది కూడా తెలియకుండా నిజంగా విధ్వంసులు ఉన్నారు. విద్వాంసులు కాదు, విధ్వంసులు వాళ్ళని. ఇట్లా ఏది ఎట్లా ఉన్నా సరే ప్రేక్షకులు కరువైపోతున్నారండి. ఈ రోజున ధైర్యం చేసి గొప్ప గొప్ప సాంస్కృతిక సంస్థలు ఏదైనా సరే ఒక కార్యక్రమాన్ని, ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని బృహత్తరంగా చేయాలని సంకల్పించినా ప్రేక్షకులు ఉండట్లేదు. అలాగే వక్తలు కూడా పర్మనెంట్గా వాళ్ళు ఆస్థాన విద్వాంసులాగా వాళ్ళే వస్తూ ఉంటారు. ప్రతి దాంట్లో, ప్రతి సభలో వాళ్ళే కనబడతారు. వాళ్ళకే విసుగు పుడుతుంది, ఇక చాలేవా కొంతకాలం మా ఫేస్లు ఏం చూస్తాము, ప్రతి చోట మేమే కలుసుకోవటం, ఏం గురుగారు మన సభ బాగా జరిగిందా అనుకోవటం, మేమే చరివిత చరణంగా ఉంది. కొత్త వాళ్ళని, ఔత్సాహికులను ప్రోత్సహించాయి అంటే ఔత్సాహికులు ఎవరు వస్తున్నారు? ఎవరూ రావట్లే. కొంతమంది ఇక సభలోకి వచ్చేటప్పటికి పాపం కష్టపడి ఒక సభను నిర్వహించడానికి చాలా బడ్జెట్ పెట్టుకొని, ఖర్చు పెట్టుకొని ఒక పుస్తకావిష్కరణ కానీ లేకపోతే ఏదైనా ఏర్పాటు చేసుకుంటే వచ్చి సభలో మాట్లాడేటువంటి వాళ్ళు పెద్దవాళ్ళే, సుప్రసిద్ధులే. వాళ్ళందరూ కూడా సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్నవాళ్లే. ఆ సభా వేదిక మీద తన ప్రసంగాలలో అదొక స్టైల్ అనుకుంటారో లేదో, అప్పటికప్పుడు ఆ పుస్తకాన్ని చూసి పుస్తకాన్ని ఆవిష్కరణకు వచ్చానంటాడు. పుస్తకం పేరు తెలియదు, టైటిల్ ఏంటి, శీర్షిక ఏంటో, రైటర్ ఎవరో తెలియదు. కొంతమంది వెనక బ్యానర్ని చూసి ఆ బ్యానర్ని బట్టి ఆ టైటిల్ని చెప్తుంటారు. కొంతమంది నన్ను ఎందుకు పిలిచాడో తెలియదు ఈ సభకు, ఏదో నా మీద ఉన్న అభిమానంతో పిలిచాడు, అసలు నాకు సాహిత్యం మీద ప్రవేశమే లేదు, సాహిత్యం చదవని ఇంట్రెస్ట్ లేదు, సరే పిలిచాడు కదా అని చెప్పొచ్చాను, పుస్తకం చేతికి ఇచ్చాడు, ఇంటికి వచ్చి 4 రోజుల క్రితం అది అట్లాగే పడుంది, నేనేం చెప్పను ఇది, కానీ పుస్తకాన్ని అట్లా తిరగేశాను, తిరగేస్తే మధ్య మధ్యలో మంచి మంచి పదాలు దొరికాయి, మంచి మంచి పదాలు దొరికాయి అని చెప్పి 2-3 కొటేషన్లు చెప్పి ముక్తాయింపుగా ముక్తసరిగా ఏదో మొక్కుబడిగా మాట్లాడేసి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉంటున్నారు. కొంతమంది అయితే అసలు సాహిత్యంతో నాకు సంబంధం లేదు, నాకు సభలతో సంబంధం లేదు, నన్ను సినిమా వాడని పిలిచారు, నేను ఒకటే చెప్తాను, ఈ రైటరు గొప్పవాడు అవ్వాలి, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి అంతే అని చెప్పేవాళ్ళు కొంతమంది. ఇట్లా అంటే పాపం ఆ నిర్వాహకుడు, ఆ రైటరు, గ్రంథావిష్కరణ చేసుకునేవాడు నైరాశ్యం చెందేటట్టు మాట్లాడతారండి. కనీసం పొగడతలు పన్నీరులాగా ఒకరినొకడు పొగుడుకోవటం. ఇక మైకు దొరికింది కదా అని కొంతమంది మైకాసురులు సోత్కర్షలు ఎక్కువైపోతాయి. బిస్కెట్లు వేసుకోవటం, వాళ్ళకి వాళ్ళే బిస్కెట్లు వేసుకోవటం, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పటం, సమయ పాలన ఉండదు, క్రమ పద్ధతి ఉండదు, ప్రోటోకాల్ ఉండదు. అసలు ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. ఒక సబ్జెక్ట్ నుంచి ఓ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతాడు. కాలాతీతం అయిపోయింది అంటాడు, అరగంట తింటాడు, పావు గంట మాట్లాడతాడు, ఎవరు తెలియదు. అట్లా పక్కవాడితో అంటాడు బాగా మాట్లాడానా అన్నట్టుగా. ఇలాంటివి కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటాం. వేదిక మీద కూర్చున్న వాళ్ళకి ఎక్కువ మంది కూర్చుంటారు, 13 మంది దాకా కూర్చుంటారు. ప్రేక్షకులు ఒక 5-6 ఉంటారు. ఈ 13 మందికి 2 బొకేలే తిరుగుతూ ఉంటాయండి. పుష్పగుచ్చం ఇవ్వగానే వెంటనే వెనక నుంచి వచ్చేవాడు పుష్పగుచ్చం తీసుకోవటం, మళ్ళీ ఇంకోటి ఇవ్వటం. ఎందుకని ఈ సభలు జరుగుతాయో అసలు ఏంటో ఓసారి నిర్జీవం అయిపోయింది. ఈ రోజున సాంస్కృతిక వేదికలు మరి అలాగే సాంస్కృతిక సంస్థలు ఆలోచిస్తే కొన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి సాంస్కృతిక సంస్థలు ఉన్నాయి. ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన సాంస్కృతిక సంస్థలు ఉన్నాయి. సినిమా వాళ్లను ప్రేక్షకులకు, తెలుగు వాళ్లకు పరిచయం చేసిన సాంస్కృతిక సంస్థలు చెన్నై నుంచి వ్యయ ప్రయాసలు కోర్చి సినిమా వాళ్ళని తీసుకొచ్చి క్రియేట్ చేసి గొప్ప సంచలనాలు సృష్టించిన సాంస్కృతిక సంస్థలు. ఆ రోజుల్లో నాకు తెలిసి రవీంద్ర భారతిలో మధ్యాహ్నం 12 గంటలకు సినిమా వాళ్ళ సభ జరిగితే ఫుల్ ప్యాక్డ్, కిట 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 కిటలాడిపోయిన రోజుల్ని నేను చూశాను. అలనాటి తారలను తీసుకొచ్చి ఆ క్రెడిట్ అంతా కూడా మహానుభావులు కొందరు ఉంది. వాళ్ళందరూ ఈ రోజున చాలా మానసికంగా బాధపడుతున్నారు. పైకి చెప్పుకోలేని బాధ, సభని నిర్వహించలేని బాధ, ఖర్చులతో కూడిన బాధ, స్పాన్సర్షిప్ లేని బాధ. అలాగే పిలిచినా సరే గెస్ట్లు రావట్లేదు, ఎందుకే ప్రేక్షకులు లేని చోట మేము వచ్చి అని. ఒకవేళ వచ్చినా ఒక 5 నిమిషాలు ఉండేసి వెళ్ళిపోతున్నారు. చాలాసేపటికి వస్తారు. సభ 6:30 కానీ రాస్తే అక్కడ 7:30 8ంటికి ప్రారంభమయ్యే సభలు కూడా ఉన్నాయి. కాబట్టి సభకు నమస్కారం అని ఎందుకు చెప్తున్నా అంటే, విస్తృతంగా సభలు ఎక్కువైపోతున్నాయి, కార్యక్రమాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు వెళ్ళి చూడండి, త్యాగరాయ గాన సభకి వెళ్ళండి, 5 ఆడిటోరియాల్లో ప్రోగ్రాంలు జరుగుతూనే ఉంటాయి. ప్రేక్షకులు 5గురు ఉంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పాడుతూ ఉంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నాటక ప్రదర్శనలు చేస్తారు. వాళ్ళకు ఒక ఆనందం అది.
వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పరిధి వరకు, వాళ్ళ ప్రేక్షకుల వరకు, వాళ్ళ సర్కిల్ వరకు అదొక ఆనందం, అదొక సంతోషం. ఇక్కడ ఈ రోజున సభ పెట్టుకున్నాం అదొక తృప్తి, ఈ రోజున నలుగురు ముందు పాడుకున్నాం, ఒక 5,000 ఖర్చు అయితే అయింది, లేకపోతే ఒక 10,000 ఖర్చు అయితే అయింది అని చెప్పి అనుకుంటూ చేస్తున్నారండి. సో ఏనాడు మళ్ళీ ఒక సాంస్కృతిక వేదికలు కానీ ఆడిటోరియాలు కానీ ప్రేక్షకులతో కిటకిటలాడిపోతాయి అన్న ఆశ ప్రస్తుతం అడుగంటిపోయింది. భవిష్యత్తులో మరి పెద్ద పెద్ద క్షేత్రాలు, రవీంద్ర భారతి లాంటివి, లేకపోతే త్యాగరాయ గాన సభలు కమ్యూనిటీ హాల్స్ అవుతాయా, వివాహ వేదికలు అయిపోతాయా, లేకపోతే కళ్యాణ మంటపాలు అవుతాయా, భయమేస్తుంది ఓసారి తలుచుకుంటే ఏమైపోతాయి అని చెప్పి. ప్రేక్షకులు రావట్లేదు, ప్రేక్షకుల్ని ఆకట్టుకోవటానికి కూడా రావట్లే. సోషల్ మీడియాలో చూస్తున్నాము, వస్తున్నాము. ఇదివరకు సాయంత్రం 6:30కి సభ ప్రారంభం అంటే 3:30 4ంటికి వచ్చి గేట్ల వద్ద వెయిట్ చేసేవాళ్ళు, నిలబడేవాళ్ళు. ఆర్కెస్ట్రాలు జరిగిన, బాలసుబ్రహ్మణ్యం గారి మ్యూజికల్ నైట్స్ జరిగిన, పెద్ద పెద్ద స్టార్స్ నైట్లు జరిగిన, ఎక్కువగా ముఖ్యంగా సినిమా వాళ్ళవి. కానీ ఇప్పుడు ఎవరూ రావట్లేదండి. ఎక్కడికి వెళ్ళినా ఏ సభ అయినా సరే స్కూల్ యానివర్సరీలు చేసుకోవటానికి రవీంద్ర భారతి ఉపయోగపడుతుంది ఈ రోజున. School anniversaries, convent anniversaries, college anniversaries వాటికి కూడా ఇచ్చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, కాబట్టి సభకు నమస్కారంలో ఆ కళామ తల్లి, మరి సాంస్కృతిక కళామ తల్లి, కళారంగానికి చెందిన కళామ తల్లి బోరణ విలపిస్తోంది. కళాకారులు ఉన్నారు, ప్రేక్షకులు లేరు అని చెప్పి తమకు తామే మనకి మనమే కూర్చొని మనకు మనమే ఆనందం పొందుతున్నాం, అనుభూతులు పొందుతున్నారు ఆర్టిస్టులు. మరి నిజంగా సభారంజకంగా తమ ప్రతిభను చాటుకోవడానికి ప్రేక్షకులు వస్తేనే ఏ ఆర్టిస్ట్కైనా సరే ఆచప్పట్లేరా ఆకలిగా ఉన్న కళాకారుడికి పంచభక్ష పరమాన్నాలు అన్నట్టుగా, మరి ఆ ప్రేక్షకులే వస్తే, నిండుగా ప్రేక్షకులు వస్తే హుషారు వస్తుంది, చైతన్యం వస్తుంది, కళ 10 కాలాల పాటు బతుకుతుంది, మనగలుగుతుంది. ఆ రోజులు వస్తాయా? వస్తాయా? రావాలనే ఆశిద్దాం. స్వస్తి భవదీయుడు Naarumanchi.